ప్రతి ఒక్క దాంట్లో గొడవ సృష్టిస్తారు, మత ఉద్రిక్తతలు సృష్టిస్తారు, మత ఉన్మాదం సృష్టిస్తారు, తప్పులని రెచ్చగొడతారు, తప్పులతో చిచ్చు పెడతారు. ఆ చిచ్చు పెట్టే వాళ్ళ వెనకాల కొన్ని గ్రూపులు తయారవుతాయి. వీళ్ళ ఉద్దేశం దేశం అల్లకల్లోలం కావడం. వీళ్ళ వెనకాల చైనా వాడు ఉన్నాడా, వీళ్ళ వెనకాల సోరస్ గ్రూప్ ఉందా, లేదా వీళ్ళల్లోనే దేశద్రోహపు భావజాలం ఉందా? ఇది చర్చించాల్సిన సందర్భం. హిందువులే కాదు, ముస్లిములు ఐక్యంగా ఉండాలా, క్రైస్తవులు ఐక్యంగా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే క్రైస్తవ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు వీళ్ళు. వాళ్ళ పట్లన అందరు పాస్టర్లు ఎట్లా ఉంటారా? ఎంతోమంది పాస్టర్లు నాకు తెలిసి చక్కటి సేవాభావం చేస్తారు. వాళ్ళకు వచ్చినటువంటి దశమ భాగం డబ్బుల్లో సేవ చేసే వాళ్ళని చూశాను నేను. వాళ్ళ చర్చికి వచ్చిన డబ్బులతో స్కూల్ ఫీజులు కట్టడము, లేకపోతే ఆసుపత్రులకు ఫీజులు కట్టడము, పేదరికంలో ఉంటే వాళ్ళకి కావాల్సిన సామాన్లు కొనిపెట్టడము చేసినటువంటి పాస్టర్లను చూశాను నేను. విద్యాదానం చేస్తున్న క్రైస్తవ సంఘాలు, వైద్యదానం చేస్తున్న క్రైస్తవ సంఘాలు, అలా చేస్తున్న వాళ్ళ పట్లన ఈ సమాజంలో పాజిటివ్నెస్ ఉంది.
అవును.
క్రిస్టియన్ స్కూల్స్లో మన పిల్లల్ని చదివిస్తున్నాం, క్రిస్టియన్ హాస్పిటల్స్లో మన పిల్లల్ని మనం చేరుతున్నాం, తక్కువ ఖర్చుతో రోగాలకి చికిత్స జరుగుతుందనేసి. అంటే వాళ్ళ పట్ల ఆ విశ్వాసంతో ఉన్నాం మనం.
అవును.
ఆ విశ్వాసాన్ని అదే స్కూల్లో, అదే ఆసుపత్రిలో అక్కడ కూర్చుని హిందూ దేవీ దేవతల్ని అవమానిస్తూ దూషిస్తూ మనకి పాఠం చెప్తే ఊరుకుంటామా? అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు హిందూ దేవతలను నువ్వు తిట్టు అని మనతో తిట్టమంటే మనం ఊరుకుంటామా? అప్పుడు సమాజం అంగీకరించేదా వాళ్ళని? లేదే. మరి వాళ్ళందరూ చక్కగా మనతో కలిసిపోయారే, మనతో కలిసి తిరుగుతుంటారే వాళ్ళందరూ.
అవును.
ఇప్పుడు వాళ్ళని మనల్ని వేరు చేసే కుట్ర ఎవడు చేస్తున్నాడు?
హ్మ్.
దేశద్రోహి కాదా?
హ్మ్.
ధర్మద్రోహి కాదా? వాళ్ళ ధర్మానికి ద్రోహి కదా వాడు. వాళ్ళ ధర్మాన్ని ద్వారా.